నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా సంక్షేమం అందించామని తెలిపారు. అవ్వాతాతలకు ఇంటి వద్దకే పెన్షన్, రేషన్ పథకాలు, పౌర సేవలు తలుపు తట్టి అందిస్తున్నామని అన్నారు. స్వయం ఉపాధికి తోడుగా ఉంటూ మహిళలకు, మత్స్యకారులకు, నేతన్నలకు తోడుగా ఉన్నామని పేర్కొన్నారు. మరోమారు మూలపేట పోర్టు కడుతున్నాం, భోగాపురం ఎయిర్పోర్టు, ఉద్దానం కిడ్నీ సమస్యకు పరిష్కారం చూపించే విధంగా ఏడు వందల కోట్ల త్రాగునీటి ప్రాజెక్టు చేపట్టామని సీఎం తెలిపారు. అంతేకాకుండా ఎనభై కోట్లతో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ ఏర్పాటు చేశామని, నాలుగు మెడికల్ కళాశాలలు కడుతున్నామని అన్నారు. కురుపాంలో ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేస్తున్నామని, నాలుగు వందల కోట్లతో నాలుగు వందల సెల్ ఫోన్ టవర్స్ ఏర్పాటు చేశామని సీఎం జగన్ తెలిపారు. చంద్రబాబు పద్నాలుగేళ్లు సీఎంగా ఉన్న చంద్రబాబు ఏ పేదవాడికైనా పేరు చెబితే ఒక్క పథకమైన గుర్తొస్తుందా అంటూ ప్రశ్నించారు. సీఎం జగన్ తీవ్ర విమర్శలు గుప్పించారు. మూడు సార్లు సీఎంగా ఉండి ప్రజల్ని మోసం చేశారని అన్నారు. అధికారంలోకి వచ్చేందుకు ఎన్నో అబద్దాలు చెప్తారని, రెండు వేల పద్నాలుగులో హామీలు బాబు అమలు చేశారా అని ప్రశ్నించారు. రైతు రుణమాఫీ, పొదుపు సంఘాల రుణమాఫీ చేస్తామని చేశారా అని పేర్కొన్నారు. ఆడబిడ్డ పుడితే మహాలక్ష్మి పథకం అన్నాడు. ఏ ఒక్కరి అకౌంట్లో అయినా ఒక్క రూపాయి వేశాడా? ఇంటింటికి ఉద్యోగం, ఉద్యోగం లేకపోతే నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. అర్హులందరికీ మూడు సెంట్ల స్థలం ఇస్తామని అన్నారు. ఏ ఒక్కరికైనా ఒక్క సెంటు భూమి ఇచ్చారా అని ప్రశ్నించారు.
ఇదే శ్రీకాకుళంలో ఇదే శ్రీకాకుళంలో గతంలో ఎప్పుడూ కూడా జరగని విధంగా, గతంలో ఎప్పుడూ చూడని విధంగా ఇదే శ్రీకాకుళం జిల్లాలో ఏకంగా నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలతో మూలపేట దగ్గర పోర్టు వాయువేగంతో ఈరోజు పనులు జరుగుతూ ఉన్నాయనంటే కారణం మీ బిడ్డగా దాని అడుగుతా ఉన్నాడు. ఇదే శ్రీకాకుళంలోనే బుడగట్లపాలెం మంచినీళ్ళపేటలో రెండు ఫిషింగ్ హార్బర్లు వస్తూ ఉన్నాయి. పూడిమడకలో ఉత్తరాంధ్రలో మరో ఫిషింగ్ హార్బర్ వస్తూ ఉంది. ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు నిర్మిస్తూ ఉన్నాం. భోగాపురం అంతర్జాతీయ విమా విమానాశ్రయం ఉరుకులు పరుగులతో వాయువేగంతో ఈరోజు పనులు కనిపిస్తూ ఉన్నాయి జరుగుతూ. భోగాపురం నుంచి విశాఖపట్నం, విశాఖపట్నం నుంచి భోగాపురంకు పోయేందుకు ఆరు లేన్ల రహదారిని కూడా నిర్మించబోతా ఉన్నది కూడా మీ బిడ్డ పాలనలోనే. అదానీ డేటా సెంటర్, ఇన్ఫోసిస్ మొదలైనది కూడా మనందరి ప్రభుత్వంలోనే. దశాబ్దాలుగా ఉన్న ఉద్దానం సమస్య మీ అందరికీ కూడా తెలిసిన సమస్యే. ఉద్దానం సమస్య దశాబ్దాలుగా ఉంది. ఏ ఒక్కరూ పట్టించుకున్న పాపాన, ఏ ఒక్కరూ పట్టించుకున్న పుణ్యాన ఎవరూ కట్టుకోలేదు. ఉద్దానం సమస్యను పరిష్కరించింది ఏకంగా ఏడు వందల ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు చేసి హిరమండలం నుంచి సర్ఫేస్ వాటర్ తీసుకొని వచ్చి ఉద్దానం ప్రాంతంలోని ఈ ప్రాంతానికంతా కూడా నీళ్లు తేవాలి, ఇవ్వాలి, చెయ్యాలి అని దానికి ఫౌండేషన్ వేసింది, పూర్తి చేసింది మీ బిడ్డ కాదా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ.
ఏకంగా ఎనభై కోట్ల రూపాయలతో కిడ్నీ ఆసుపత్రి రీసెర్చ్ సెంటర్ కూడా పునాది వేసింది. ఆ ప్రాజెక్టు కూడా పూర్తి చేసింది కూడా మీ బిడ్డ కాదా అని అడుగుతా ఉన్నాడు ఈ సందర్భంగా. కొత్తగా ఉత్తరాంధ్రలో కొత్తగా ఉత్తరాంధ్రలో ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో నాలుగు మెడికల్ కాలేజీలు కడతా ఉన్నాం. ఈ నాలుగు మెడికల్ కాలేజీల్లో మూడు పార్వతీపురం, పాడేరు, నర్సీపట్నంలో గిరిజన ప్రాంతాల్లోనే ఉన్నాయి. నాలుగోది మన విజయనగరంలో మెడికల్ కాలేజీ వచ్చి వస్తూ ఉంది.
గుంటూరు జిల్లా మంగళగిరిలో వేంచేసి ఉన్న లక్ష్మీనరసింహస్వామి దేవాలయంలో మంగళవారం ఉదయం తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి మరియు మంగళగిరి శాసనసభ అభ్యర్థులైన నారా లోకేష్ కుటుంబ సభ్యులు నారా లోకేష్ విజయాన్ని కాంక్షిస్తూ భారీ మెజారిటీతో గెలుపొందాలని ప్రత్యేక పూజ నిర్వహించారు. అనంతరం ఎన్నికల ప్రచారంలో భాగంగా పట్టణంలో పది పదకొండు వార్డులలో ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు. మేనిఫెస్టో, సూపర్ సిక్స్ పథకాలు, బీసీ డిక్లరేషన్ కి సంబంధించిన కరపత్రాలను ఇంటింట పంచారు. నారా లోకేష్ సోదరుడు గారపాటి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో కూటమి విజయం సాధించాలని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలని, నారా లోకేష్ భారీ మెజారిటీతో విజయం సాధించాలని ఆ దేవుణ్ణి మరియు మంగళగిరి ప్రజల్ని కోరుకున్నారు. కార్యక్రమంలో నారా లోకేశ్వరి, నందమూరి మాధవీమణి, గారపాటి శ్రీనివాసు, కంటమనేని శ్రీనివాసు ప్రసాద్ తదితరులతో పాటు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మా కుటుంబ సభ్యులు కావచ్చు, బంధుమిత్రులు కూడా ఈ యొక్క మంగళగిరి నియోజకవర్గంలో పర్యటనకు వచ్చాం. అలాగే మా తమ్ముడు లోకేష్ గారికి కూడా ప్రచారంగా వచ్చాం.
మీ అందరికీ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు అందరికీ వివరించక్కర్లేదు. మళ్ళీ ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, గత ఐదేళ్ళుగా రాష్ట్రంలో ఎలా ఉన్న పరిస్థితులు మీ అందరికి కూడా ఒకసారి గుర్తు చేయాలనుకుంటున్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ ఒక కూటమిగా ఏర్పడి ఈ యొక్క కురుక్షేత్రంలో పాల్గొంటున్నాయి. ఎందుకంటే ప్రజలకి మేలు జరగాలి. గత ఐదేళ్ళుగా రాష్ట్రంలో జరిగిన విధ్వంసం మీరు అందరు గమనించుంటారు. ఎటువంటి పాలన సాగిందో, ప్రజలకి అభివృద్ధి లేదు, అలాగే సంక్షేమ పథకాలు లేవు, అలాగే రాష్ట్రానికి ముఖ్యంగా రాజధాని కూడా లేదు. చంద్రబాబు నాయుడు గారు ఆనాడు అమరావతి రాజధానిగా డిక్లేర్ చేసి ముందుకు తీసుకెళ్ళటం సాగింది. కానీ ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రాజధాని కాస్త మూడు మక్ మూడు ముక్కల ఆటలు చేసి మూడు రాజధాని అన్నారు. కానీ ఎక్కడ కూడా ఈ యొక్క రాజధానికి సంబంధించిన ఒక ఇటుక కూడా వేయటం జరగలేదు. అలాగే.
రామకృష్ణపురం ముప్పై డివిజన్లో ఎంపీ అభ్యర్థి కేశినేని నాని, ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు, స్థానిక కార్పొరేటర్ జానారెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేశినేని నాని, వెల్లంపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం అరవై రెండో డివిజన్లో బోండా ఉమామహేశ్వరరావు కుమారుడు మా కార్యకర్తలపై దౌర్జన్యం చేస్తున్నాడని, తండ్రి బాటలోని ఇద్దరు కుమారులు రౌడీయిజం, గుండాయిజం, దౌర్జన్యాలు, మ్యాన్ హ్యాండ్లింగ్, భూ కబ్జాలు చేస్తున్నారని అన్నారు. బోండా ఉమామహేశ్వరరావు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే అనేక భూ కబ్జాలు చేశారని, ఎప్పుడు పదమూడో తేదీ వస్తుందా, ఎప్పుడు ఓట్లు వెయ్యాలా అని ఇక్కడ ప్రజలు ఎదురు చూస్తున్నారని అన్నారు. విజయవాడ అభివృద్ధి చెందాలంటే మరలా ఎంపీగా కేశినేని నాని రావాలని స్థానికులు కోరుకుంటున్నారని తెలియజేశారు. బోండా ఉమామహేశ్వరరావు మర్యాద తెలియనటువంటి వ్యక్తి ఎమ్మెల్యేగా గెలిపించండి అని అనటంలో నిజమెంత? రెండు వేల పద్నాలుగులో రౌడీగా బోండా ఉమామహేశ్వరరావు ఒక్కడే ఉండేవాడు. ఈరోజు మరో ఇద్దరు రౌడీలు తయారయ్యారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ జానారెడ్డి, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్న నమస్తే.
ఇక్కడ విజయవాడ సెంటర్లో ముప్పై ముప్పై డివిజను కార్పొరేటర్ జానారెడ్డి గారు, అట్లాగే మా నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో ప్రచార కార్యక్రమంలో నేను వెల్లంపల్లి గారు పాల్గొన్నాం. ముఖ్యంగా ఇక్కడ ఈరోజు ఏదైతే సెంట్రల్ నియోజకవర్గంలో బోండా ఉమా కుమారుడు మా కార్యకర్తల దగ్గర నుంచి పాంప్లెట్లు లాక్కుని అరవై రెండో డివిజన్లో వాళ్ళ దౌర్జన్యం చేయటం అనేదాన్ని, అట్లాగే వాళ్ళని మ్యాన్ హ్యాండిల్ చేయటం అనేదాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను.
అరవై రెండు అరవై రెండు డివిజన్లో మ్యాన్ హ్యాండ్లింగ్.
మొదటి నుంచి కూడా వాళ్ళ నైజం అంతే, తండ్రి బాటలోనే ఇద్దరు కొడుకులు కూడా రౌడీయిజం, గూండాయిజం, ల్యాండ్ గ్రాబింగు, అలాగే ఒక రకంగా మహిళల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు అనేక రకాలుగా. అలాగే బీసెంట్ రోడ్లో హఫ్తాలు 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 వసూలు చేయటం, పార్టీ రాజ్యసభ సభ్యుడి దగ్గర ఇల్లు కట్టుకుంటానంటే ఆ రోజుల్లో అతను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మూడు లక్షల రూపాయలు లంచం తీసుకోవటం, ఇవన్నీ కూడా చూస్తే ఇటువంటి వ్యక్తులు ప్రజాసేవకు పనికొచ్చే వ్యక్తులు కాదు. వాళ్ళని ప్రజలు తరిమి తట్టేటువంటి రోజులు రేపు పదమూడో తారీఖున జరుగుతుంది. ఖచ్చితంగా సమర్థుడు, అట్లాగే ఏదైతే ప్రజాసేవ కోసం ఆల్ అవుట్ వెళ్ళి ప్రతి ఒక్క వ్యక్తి.
ముప్పై డివిజన్లో సోదరుడు కార్పొరేటర్ గారు జానారెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్దలు మన పార్లమెంటు సభ్యులు, అదేవిధంగా పార్లమెంటు అభ్యర్థన సోదరులు మన కేశినేని నాని గారు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఉదయం నుంచి ఈ ప్రాంతం అంతా కూడా కోలాహలంగా ఎలా ఉందంటే ప్రతి ఇంట్లో కూడా ఎప్పుడు పదమూడో తారీఖు వస్తుంది, ఎప్పుడు ఓట్లు వేస్తామని చెప్తున్నారు. అదేవిధంగా కేశినేని నాని గారిని అయితే చాలామంది తప్పకుండా మీరు రావాలి, మాకు ఇక్కడ రైల్వే ఇష్యూస్ ఉన్నాయి, మీరు అందరూ కూడా సహకరించి చేయాలని చెప్పడం కానివ్వండి, విజయవాడ నగర అభివృద్ధి మీద మీకున్న చిత్తశుద్ధి మీరందరూ కూడా వస్తేనే మళ్ళీ మా విజయవాడ నగరం అభివృద్ధి చెందుద్దని చెప్పని ఇక్కడున్న ప్రాంత ప్రజలందరూ కూడా నాని గారిని ప్రతి ఒక్కళ్ళు కూడా పేరు పేరుతో చెప్తున్నారు. ఎందుకంటే గతంలో పది సంవత్సరాలు నేను ఎంపీగా ఉన్నప్పుడు విజయవాడ నగరానికి సంబంధించి ఏ ఫ్లైఓవర్లు వచ్చినా కానీ పిచ్చి పిచ్చిగా ప్రేరేపణలు చేస్తూ, ఎందుకంటే ఓటు అభ్యర్థన ఓటు ఎలా అడగాలో కూడా తెలియని వ్యక్తి, మర్యాద తెలియని వ్యక్తి, ఆ వ్యక్తి వచ్చి ఈరోజు నాకు ఎమ్మెల్యేగా అవకాశం ఇమ్మంటాడు. ఎందుకు ఇవ్వాలి అవకాశం అతనికి? ఎందుకు ఇవ్వాలి? నువ్వేం మంచి చేసావని చెప్పి నీకు ఓటేయాలి, ఏం మంచి చేస్తావని చెప్పి ఓటేయాలి. నీ వల్ల ఈ నియోజకవర్గంలో ఎంతమంది బాధితులు అయ్యారు తెలుసా నీకు? అటువంటి వాడు వచ్చి నాకు ఓటేయండి, నాకు ఓటేయండి అని అడుగుతున్నావు. దాంతోపాటు మళ్ళీ ఇద్దరు ఇద్దరు కొడుకులు, వాళ్ళు అంతే అదే పరిస్థితి. యథా రాజా తాజా తాజా ప్రజ అన్నట్టుగా తండ్రి బాటలను కొడుకులు కూడా, ఎవరైనా కొడుకులన్నా దారిలో పెట్టుకుంటారు. ఈ కొడుకులను కూడా అడ్డగోలుగా రోడ్డు మీదకి వదిలేసి వాళ్ళు ఇష్టారాజ్యంగా, అంటే ఇదివరకు ఒకడుంటే ఇప్పుడు ముగ్గురు అయ్యారన్నమాట ఈ ఈ రౌడీజం చేయడానికి. ఇదివరకు బాండోమో ఒకడే రెండు వేల పద్నాలుగులో.
Sub station inspector K Rammohan Rao Gudivada station నందు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పామర్రు మండలం జుజ్జువరం గ్రామంలో అందిన సమాచారం మేరకు విస్తృతంగా దాడులు నిర్వహించిన మురాల నాంచరయ్య అనే వ్యక్తి వద్ద నుంచి వంద మద్యం బాటిల్స్ ను పట్టుకుని అరెస్టు చేసినట్టు తెలిపారు. అదే గ్రామంలో మద్యం షాపులో పనిచేసే కొలుసు నాగేశ్వరరావు నుంచి ఆ బాటిల్స్ తీసుకున్నట్లు తెలిపారు. అతనిపై కేసు నమోదు చేశామని సీఐ తెలియజేశారు. గుడివాడ, గుడ్లవల్లేరు, పామర్రు మండలాల పరిధిలో అక్రమంగా మద్యం నిల్వ చేసిన, సరఫరా చేసిన ఎటువంటి వారిపైనైనా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. ఇప్పటివరకు పద్దెనిమిది మందిపై బైండోవర్ కేసులు నమోదు చేయడం జరిగిందని సీఐ రామ్మోహన్ రావు తెలిపారు.
నా పేరు K Rammohan Rao, inspector, S G B station, Gudivada. నిన్న ది ఆరు ఐదు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ సాయంత్రం మాకు అందిన ఖచ్చితమైన సమాచారంపై జుజ్జువరం గ్రామంలో దాడులు నిర్వహించి అక్కడ అక్రమంగా వంద మద్యం బాటిళ్లను తరలిస్తున్న మురాల నాంచారి అనే వ్యక్తిని అరెస్ట్ చేసి అతని వద్ద నుండి వంద మద్యం బాటిల్ను స్వాధీనం చేసుకున్నాం. అలాగే సదరు వంద మద్యం బాటిల్ను సరఫరా చేసిన జుజ్జువరం గ్రామంలోని ప్రభుత్వ మద్యం దుకాణంలోని సేల్స్మెన్గా పనిచేస్తున్న కొలుసు నాగేశ్వరరావు అనే వ్యక్తిపై కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ది రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో భాగంగా మా గుడివాడ ఎస్జీబీ స్టేషన్ పరిధిలోని మూడు మండలాలు గుడివాడ, గుడ్లవల్లేరు, పామర్రు మండలాల్లో విస్తృతంగా దా దాడులు నిర్వహించి ఇప్పటి వరకు ఈ ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత మేము అరవై ఆరు కేసులు నమోదు చేయడం అయింది. డెబ్బై కేసులు డెబ్బై మంది ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే రెండు వాహనాలను కూడా ఈ కేసులో సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా నూట నలభై రెండు లీటర్ల మద్యాన్ని స్వాధీనం చేసుకోవడం అయింది. దీని విలువ లక్ష పద్నాలుగు వేల రెండు వందల రూపాయలు. అలాగే ప పద్దెనిమిది మంది మీద బైండ్ ఓవర్ చేయడం జరిగింది.
ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలో అప్పనవీడు గ్రామ ప్రజలు దెందులూరు నియోజకవర్గం శాసనసభ్యులు అబ్బాయి చౌదరికి అడుగడుగున ఘన స్వాగతం పలుకుతూ స్వాగతం పలికారు. గ్రామంలో వైఎస్ఆర్సీపీ ఎన్నికల ప్రచారం ప్రజల ఆత్మీయత నడుమ విస్తృతంగా వాడవాడలా ఎమ్మెల్యే పర్యటించారు. ఈ సందర్భంగా ప్రజలంతా దెందులూరు అభివృద్ధి ప్రదాత అబ్బయ్య చౌదరి వెంటే మేమంతా అంటూ నినాదాలు చేస్తూ ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. కోట్ల రూపాయల సంక్షేమంతో అభివృద్ధి చేశామని తెలిపారు. జగనన్న ప్రభుత్వంలో జరుగుతున్న అభివృద్ధి కొనసాగాలంటే ప్రజల ఆశీస్సులు జగన్ ప్రభుత్వంపై ఉండాలని అన్నారు. మీ గ్రామంలో జరిగిన అభివృద్ధిని చూసి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ఎమ్మెల్యేగా తనను ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా కారుమూరు సునీల్ కుమార్ యాదవ్ కు ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి ప్రజలు, కార్యకర్తలు, మహిళలు, అభిమానులు మెజారిటీతో గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేశారు.
ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలోని పెదవేగి మండలంలో ఉన్న భోగాపురం, అమ్మపాలెం, పెద్దకడిమి, పినకడిమి గ్రామాల్లో దెందులూరు నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి చింతమనేని ప్రభాకర్ పర్యటిస్తూ ప్రజలకు బాబు సూపర్ సిక్స్ పథకాలను వివరించారు. వైసీపీ పాలనలో ప్రజలు ఎదుర్కొంటున్న వైఫల్యాలను, మోసాలను వివరిస్తూ మే పదమూడు తేదీన జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి కూటమి అభ్యర్థిని అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా చింతమనేని విజ్ఞప్తి చేశారు. యాభై ఏళ్లకే బీసీలకు పింఛన్లు అందిస్తామని, యువతకు ఇరవై లక్షల ఉద్యోగ ఉపాధి కల్పిస్తామని తెలుపుతూ ఎమ్మెల్యేగా తనను, ఎంపీ అభ్యర్థిగా పుట్టా మహేష్ యాదవ్ ను గెలిపించాలని ఓటర్లకు చింతమనేని ప్రభాకర్ విజ్ఞప్తి చేశారు.
పూడ్చిన దాన్ని మనం పూడ్చిన స్థలాలు అవి ఆ ఇళ్ళ స్థలాలు చెప్పండి. అది పూడ్చింది మనమే. పైసా డబ్బులు రాలా మనకి, పైసా డబ్బులు రాలా దాన్ని తోలినానికి. ఇవాళ ఖాళీ కట్టారు, ఏంటి పనికి మన స్థలం ఇచ్చారు. ఇంకా మిగిలిన స్థలాలు ఏమన్నా ఉంటే చూసి చదువుతా, లేకపోయినా కొనైనా ఇస్తా. ఎవరికి కూడా అన్యాయం జరగనివ్వను. భోగాపురం అంటే నా సొంతూరు ఎంతో, నాకు నాకు రెండు కాదు మూడు ఇస్తా.
తప్పకుండా చేద్దాం. ఇటు ఒక పక్క లోపల రోడ్డు ఉంది, అటు ఇటు తిప్పకండి. మీరందరూ తలుచుకుంటే నేను ఎక్కడికి లోనకు కూడా రావక్కర్లా, నాతో పనే లేదు అసలు. కాబట్టి మీరు ఉచితంగా బస్సు ప్రయాణం పెట్టాం, మూడు గ్యాస్ బండ్లు ఇచ్చాం, చంద్రన్న బీమా పది లక్షలకు పెంచాం, మళ్ళీ చంద్రన్న బీమా తీసుకొస్తాం. ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా మీకు అయ్యేటువంటి ప్రతి వైద్యానికి ప్రభుత్వం అంటే బాధ్యత. ప్రభుత్వం అంటే మీరు గెలిపిస్తే నేనే నేనే ప్రభుత్వం అంటే. దానికి మీకు మధ్యలో చేరవేసే వంతులు లాంటి వాడిని నేను. మీరు చెప్పండి, సైకిల్ గుర్తుగా మా ఓట్లు, సైకిల్ గుర్తుగా మా ఓట్లు, సైకిల్ గుర్తుగా మా ఓట్లు. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గం కొత్తపాలెంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఏలూరి సాంబశివరావు ఘన స్వాగతం పలికారు. జై ఏలూరి, జై జై ఏలూరి అంటూ నినాదాలు చేశారు. ప్రచార కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ హామీలను ప్రజలకు వివరించారు. రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ సాంబశివరావు ఘన విజయంతో గెలిపించాలని కోరటం జరిగింది. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జనమే మనమని నువ్విలా జనజాతర యాత్రలు చేస్తుంటే.